హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము క్రిస్పీ ఆలు ఫ్రై చేసుకోబోతున్నామండి. చాలా బాగుంటుంది. రసం అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా క్రిస్పీగా ఉంటుందండి, ముద్దగా రాదు, మనకు విడివిడిగా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పొటాటోస్ పైన అంతా పీల్ చేసుకోవాలండి. చెక్కంతా తీసేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను 2 సార్లు వాష్ చేశానండి. ఎందుకంటే ఇది ఇందులో మనకి పిండి పదార్థం ఉంటుంది, అది వెళ్ళిపోవాలి. 2 సార్లు కడిగాను, మరలా వాటర్ పోసి పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం వాటర్ బాయిల్ చేసుకున్నానండి. ఈ గిన్నెలో సగం చేసుకున్నాను నేను. కొంచెం హాట్ వాటర్లో ఇవి వేస్తే ఇందులో ఉన్న పిండి పదార్థం మొత్తం వెళ్ళిపోయి మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు హాట్ వాటర్లో వేసాం కదండి, ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కాదు, పక్కన మూత పెట్టేసి పెట్టేసుకోండి. లేదు అంటే మూత ఓపెన్ చేసైనా మీరు పెట్టుకోవచ్చు. ఏమంటే ఇందులో ఉన్న పిండి పదార్థం అంతా మనకు వెళ్ళిపోవాలి. ఇలా చేస్తే వెళ్ళిపోయి క్రిస్పీగా వస్తాయి మనకి. వాటర్ అన్నీ నేను తీసేసుకున్నానండి. ఇలాగ ఒక స్ట్రైనర్లో పోసి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో ఒక స్పూన్నర ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కేజీకి ఒక స్పూన్నర వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు శనగపప్పు వేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ వేపుడులోకి, క్రిస్పీగా తగులుతూ. వెల్లుల్లి అండి ఇలాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెము లోపలికి వెళ్ళి ఆయిల్ చాలా బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఈ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఎండుమిర్చి ఇలాగా మధ్యలోకి తుంచుకొని వేసుకుందామండి. అలాగే కరివేపాకు వేసుకుందాము. ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది. చెట్టుదండి ఇది, బాగుంది. పసుపు వేసుకుందామండి తగినంత. ఇప్పుడు ఈ ఆలు ముక్కలన్నీ ఇందులో వేసుకుందామండి. వాటర్ అన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందామండి. మొత్తము ఆయిల్ పసుపు అంతా పట్టాలి ముక్కలకి. సాల్ట్ ఇప్పుడే మీరు వేసుకోవద్దండి. మరి ఇంకొక మాట అండి, మీరు మూత అయితే అస్సలు పెట్టుకొని ఫ్రై చేసుకోవద్దు. మూత లేకుండానే ఇలాగా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మీరు మంట సిమ్లోనే పెట్టుకొని మూత లేకుండా ఇలాగా ఫ్రై చేసుకోండి. నేను ఒక 10 నిమిషాలు ఇలాగా మూత లేకుండా ఫ్రై చేసుకుంటాను. 10 మినిట్స్ నేను ఇలాగా కలుపుకుంటూ ఉన్నానండి. మధ్య మధ్యలో ఒక నిమిషం ఆక్కుంటూ కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మనకు క్రిస్పీగా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాము, కారం వేసుకుందాము. సాల్ట్ వేద్దామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను.
ఒకసారి సాల్ట్ అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో కారం పొడి వేద్దామండి. మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోండి. ఒక స్పూన్ వేసాను నేను. ఇదంతా కలిపేసుకుందామండి. ముక్కలకంతా పట్టాలి కారం అంతా. మంట మీరు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒకసారి ఇలాగా టాస్ చేసుకోండి, మంచిగా వస్తుంది క్రిస్పీగా. ఇలాగా సౌండ్ రావాలండి. మనం ఇలాగ పాన్ ఊపుకుంటే సౌండ్ రావాలి, మనకి వినిపిస్తుంది కదా సౌండ్. ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.